ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. జూన్ 13వ తేదీ శుక్రవారం రోజు తులరాశి వారికి ఒక స్త్రీతో పెద్ద గొడవ జరగబోతూ ఉంది. ఆమెతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలా ఉండకపోతే మీరు ప్రమాదంలో పడినట్లే అవుతుంది. మరి ఇంతకీ తులరాశి వారికి జూన్ 13వ తేదీ శుక్రవారం ఏ స్త్రీతో పెద్ద గొడవ జరగబోతుంది, ఆమెతో మీరు ఎందుకు జాగ్రత్తగా ఉండాలి, ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి, ఆ స్త్రీ వల్ల రాబోయే రోజులో మీకు ఎటువంటి ప్రమాదం జరగబోతుంది, అదేవిధంగా ఈ యొక్క స్త్రీ అసలు మీకు ఏమవుతుంది, ఈ స్త్రీ వల్ల ఏ సమయంలో ఎక్కడ మీకు గొడవ అనేది జరగబోతుంది, మీరు ఏ విధంగా అలర్ట్గా ఉండాలి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదురి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. వెంటనే సంప్రదించండి 9043637512.
ప్రస్తుతం కనుక మనం గ్రహపరంగా చూసుకున్నట్లయితే తులరాశి వారికి గ్రహాలు అనుకూలంగా లేవని జ్యోతిష్య పండితులు స్వయంగా చెబుతూ ఉన్నారండి. దాని ప్రకారం కనుక మనం చూసుకున్నట్లయితే తులరాశి వారికి గోచార పరంగా మధ్యస్థ ఫలితాలు ఎక్కువగా రాబోతూ ఉన్నాయి. ఈ సమయంలో మీ పైన ఏలినాటి జన్మశని ప్రభావం కూడా ఎక్కువగా పడబోతూ ఉంది. దాంతో తులరాశి వారికి అస్సలు కలిసి రాదండి. మీరు అస్సలు ఊహించలేరు. ఈ సమయంలో తులరాశి వారికి వాగ్వివాదాలు, గొడవలు, చికాకులు, అనారోగ్య సమస్యలు వేధిస్తాయి. కాబట్టి తులరాశి వారు ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించండి. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలని గుర్తుపెట్టుకోండి. ఏది పడితే అది నోటుకొచ్చినట్లు అస్సలు మాట్లాడొద్దు. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో గొడవలు ఎక్కువవుతాయి. రాజకీయ ఒత్తిళ్లు ఏర్పడతాయి. ఉద్యోగ మార్పు కోసం చేసే ప్రయత్నాలు ఇబ్బంది కలిగిస్తాయి. వ్యాపారస్తులకు అంత అనుకూలంగా లేదండి. వ్యాపారంలో సమస్యలు ఇబ్బంది పెడుతుంటాయి. ధనపరమైనటువంటి విషయాల్లో ఇబ్బంది కలుగుతాయండి. స్త్రీలకు కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు వేధిస్తాయి. ఒత్తిళ్ల వలన అనారోగ్య సమస్యలు కలిగే ఛాన్స్ ఉంటుంది. రైతులకు మధ్యస్థ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. సినీ, మీడియా రంగాల వారికి కష్ట సమయంగా చెప్పుకోవచ్చు. కొంతమంది మాటల వలన బాధపడాల్సిన స్థితి మీకు ఏర్పడుతూ ఉంది. అనారోగ్య సమస్యలు, చికాకులు ఇబ్బంది పెడతాయి. అయితే తులరాశి వారికి ప్రేమపరమైన విషయాలు మాత్రం కాస్త అనుకూలంగా కనబడుతున్నాయి. అలాగే పెళ్ళైన వారు తమ జీవిత భాగస్వామితో హ్యాపీగా, చక్క సంతోషంగా టైంని స్పెండ్ చేస్తారు. ప్రేమపరమైన విషయాల్లో మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అవివాహితులకు వివాహ యోగం కనబడుతూ ఉంది.
ఇక తులారాశి వారికి కొనసాగుతున్న ఏలినాటి శని ప్రభావం కారణంగా మీకు చికాకులు అనేవి ఎక్కువ అవుతూ ఉంటాయండి. ఈ నెలలో అనారోగ్య సమస్యలు, ఏదో తెలియని భయం, ఏం మాట్లాడిన వివాదాలు, ఏ పని ప్రారంభించినా పూర్తయినట్లు అనిపిస్తుంది, కానీ లాస్ట్ మినిట్లో రిజల్ట్ తారుమారు అవుతుంది. ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. ఎంత కష్టపడిన ఫలితం మాత్రం పొందలేరు. కేవలం మీ యొక్క మంచితనంతో గడ్డు పరిస్థితిని మాత్రం ఎదుర్కోగలుగుతారు. ఈ సమయంలో చేయని తప్పులకు తులారాశి వ్యక్తులు శిక్ష అనుభవిస్తారు. ఉద్యోగస్తులు సస్పెండ్ అయ్యే పరిస్థితులు కూడా ఎదుర్కోవచ్చండి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా అలర్ట్గా వర్క్ చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు టైం బాగాలేదండి. నిరుద్యోగులకు కొన్ని రోజులు ఉద్యోగం వస్తే వచ్చినట్లు, లేదంటే ఈ ఏడాది అంతే సంగతులండి. ఇక కాంట్రాక్టు ఉద్యోగులకు కూడా పర్మనెంట్ అయితే త్వరలోనే అవ్వాలి, లేదంటే ఆ తర్వాత అది జరగని పననే మీరు భావించవచ్చండి. ఇక తులారాశి వ్యాపారస్తులకు రాబోయే రోజులు అనుకునే సమస్యలు, ఆర్థిక నష్టాలు తప్పవు. ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉండేవారు వాహన ప్రమాదాల కారణంగా నష్టపోతారు. వెండి, బంగారు ఆభరణాలు, అదేవిధంగా ఈ బంగారు వస్తువులు విపరీతంగా నష్టపోతారండి. బంగారు వ్యాపారులు ఎవరైతే ఉంటారో ఆ యొక్క బంగారం వ్యాపారులు మీరు విపరీతంగా నష్టపోవడం వల్ల, కాంట్రాక్టులు చేసేవారికి కూడా మిశ్రమ ఫలితాలు రావడం వల్ల ఈ యొక్క రాశి వారికి అసలు కలిసి రాదండి. ఇక రియల్ ఎస్టేట్ రంగం వారు మాత్రం కాస్త లాభాల బాటలో నడుస్తూ ఉంటారండి. ఈ తులారాశి విద్యార్థులకు మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇంజనీరింగ్, మెడికల్ సహా ఇతర ఎంట్రన్స్ పరీక్షలు రాసేవారు మంచి ఫలితాలను సాధిస్తారు. అనుకున్న కళాశాలలో సీట్లు సంపాదిస్తారు తులారాశి వారు. ఇక మీకు అలాగే ఈ యొక్క కళాకారులకు ఈ విదేశాలు చదువుకోవాలనుకున్న వారికి ఆశ ఫలిస్తుంది. ఈ యొక్క కళాకారులకు నూతన అవకాశాలు రావడం కన్నా ఉన్న అవకాశాలు కోల్పోకుండా నిలబడతాయి. అత్యద్భుతంగా లేకపోయినా కూడా గడిచిపోతూ ఉంటుంది. ఇక ఓర్పు నేర్పుగా ఉంటేనే నెగ్గుకు రాగలుగుతారు తులారాశి వారు. ఇకపోతే ఈ యొక్క తులారాశి రాజకీయ నాయకులకండి చాలా అంటే చాలా రకాలుగా మీకు కలిసి రాబోతూ ఉందన్నమాట. అంటే మీలో అందరికని కాదు, కొంతమందికండి కలిసి రాబోతుంది. మిగిలిన వారికైతే టైం బాగాలేదండి. అంటే రాజకీయ నాయకులు ఎవరైతే ప్రస్తుతం మీరు ఎవరైతే ఆపోజిట్ లీడర్స్ ఉంటారో వారికైతే కలిసి రాదండి. రూలింగ్ పార్టీలో ఉన్న వారికి మాత్రమే కలిసి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇక ఈ సమయంలో ఎవరికైనా అప్పులు ఉంటే వాటిని కనుక మీరు ఈ సమయంలో తీర్చలేదంటే ఇక తీరనట్లేనండి. మీకు ఈ సమయంలో వచ్చిన డబ్బును వెనకేసుకుని తీర్చగలిగితేనే అప్పులు తీర్చగలుగుతారు, లేదంటే రాబోయే రోజుల్లో అవి మరింత క్లిష్టంగా మారుతాయి. ఇక మీకు ప్రస్తుతం కనుక మనం చూసుకుంటే ఓవరాల్గా కొంతకాలం కష్టాలు తప్పవండి, గుర్తుపెట్టుకోండి తులారాశి వారు. ఈ సమయంలో మీకు కొన్ని ప్రమాదాలు కూడా జరిగే సూచనలు చాలా క్లియర్ కట్గా కనిపిస్తున్నాయి కాబట్టి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ సమయంలో మీరు మీ యొక్క మాటలపై కూడా శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. నోటుకొచ్చినా మాట్లాడకూడదు. దీనివల్ల ఎవరైనా మీపై చేసుకునే ఛాన్స్ కూడా ఉంది. ఒకనొక టైంలో గొడవ చిన్నగా స్టార్ట్ అయ్యి ఏముందులే అనుకున్నట్లుగా మాట్లాడుకుంటారండి. కానీ చివరికి కొట్టుకునే వరకు ఆ గొడవ వెళ్ళొచ్చు. దీంతో మీ ప్రాణాలకు ముప్పు ఏర్పడచ్చు. ఇలా మీకు ప్రమాదం అనేది ఎటువైపు నుంచైనా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఎక్కువగా మీకు అనేక రకాలుగా కోపం వల్ల వస్తుందని క్లియర్గా కనిపిస్తుంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి తులారాశి వారు. లేదంటే మీకు చెప్తున్నాం కదండి, ఎదుటి వ్యక్తుల వల్ల మీరు చాలా నష్టపోతారు. కాబట్టి ఈ సమయంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి తులారాశి వారు. ఇక మీరు ఈ సమయంలో చేసే ప్రతి పని మీద కూడా చాలా అంటే చాలా దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఇకపోతే తులారాశి వారు జూన్ 13వ తేదీ శుక్రవారం ఒక స్త్రీతో పెద్ద గొడవ అవుతుందని ఆమెతో జాగ్రత్తగా ఉండాలని, లేదంటే ప్రమాదాలు పడినట్లు అవుతుంది అనుకున్నాం కదా. ఇంతకు ఆ స్త్రీ ఎవరు, మీ జీవితంలో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చాలా క్లియర్ కట్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. తులారాశి వారికి జూన్ 13వ తేదీ శుక్రవారం ఒక స్త్రీతో పెద్ద గొడవ అవుతుంది. ఆమె ఎవరు, ఎక్కడ గొడవ అవుతుంది మీకు అంటే మీ యొక్క ఆఫీస్లో మీ కొలీగ్తో అండి పెద్ద గొడవ జరగబోతుంది. అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయరు. ఎందుకంటే ఆమె మీకంటే కూడా వర్క్లో ఎంత వర్క్ మీలాగా ట్రై చేసినా కూడా మీకు వస్తున్నటువంటి ఏవైతే రిజల్ట్స్ ఉంటాయో, పై ఆఫీసర్స్ నుంచి వస్తున్నటువంటి వారు ఏ విధంగా అయితే మిమ్మల్ని పొగడ్తలతో ముంచెత్తున్నారో వాటిని చూసి అసూయతో కుళ్ళుతో ఆ స్త్రీ మీ పైన పగబట్టినట్లు చేసిన విధంగా మీ పైన ఏదో రంగం మిమ్మల్ని కృంగదీయాలని, వారితో పెద్దవారితో మాటలు అనిపించాలని, పై ఆఫీసర్స్ ముందు మిమ్మల్ని చులకన చేసి మాట్లాడాలనేసి మీ మీద వారికి లేనిపోని చెప్పడంతో మీ పై ఆఫీసర్స్ ద్వారా మీకు గొడవ అనేది జరగబోతుందండి. ఆ స్త్రీ మీకు మీ మధ్య గొడవలు పెడుతూ ఉంది. ఆ విషయం తెలిసిన మీరు ఆ స్త్రీతో గొడవ పడతారండి. అయితే ఆ స్త్రీతో పెద్ద గొడవ ఎందుకు జరుగుతుందంటే కారణం కూడా ఆమె యొక్క ఆలోచనలేనండి. ఆమె ఆలోచనల వల్ల ఈ విధంగా జరుగుతుంది మీకు అసలు తెలియదు అనమాట. మీ బ్యాక్గ్రౌండ్లో ఏం జరుగుతుంది, ఆమె మీ విషయంలో మీ యొక్క పై ఆఫీసర్స్కి ఏం చెప్తుంది, ఈ విషయాలు ఏమి తెలియని మీరు నేను చెప్పిన గుడ్డిగా పిచ్చిగా తెలియక ఆమె నిజంగా మీ యొక్క కొలీగ్ అన్నట్లు ప్రతి ఒక్క విషయం ఆమెకి చెప్పడం జరుగుతుంది. మీరు చేసిన తప్పు అదేనండి. అయితే ఈ సమయంలో మీరు చేసిన తప్పు కూడా మీరు గ్రహించుకుంటే కనుక మీరు నిజంగా సేఫ్ అయినట్లు. ఇప్పుడు ఆమె ఇలా చేస్తుంది కాబట్టి ఈ విషయం మీరు గ్రహించిన మీరు ఇక్కడి నుంచైనా జాగ్రత్త ఉండి ఆమెకి ఎటువంటి విషయాలు షేర్ చేసుకోవద్దు, ఆఫీస్కి సంబంధించిన విషయాలు చెప్పొద్దు, పై ఆఫీసర్స్ మిమ్మల్ని పొగిడిన విషయాలు అంతకంటే చెప్పొద్దు. ఎందుకంటే ఆమె మీకు ఎప్పటికప్పుడు కూడా డేంజర్స్ స్త్రీయే కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క పర్సనల్ విషయాలు చెప్పుకొని ఉంటే ఇక అంతే చాలండి. అదేవిధంగా ఆ స్త్రీని చాలా వరకు దూరం పెట్టండి, ఆమెను వీలైనంత వరకు అవాయిడ్ చేయండి, ఆమెతో మాటలు తగ్గించుకోండి. ఒక కొలీగ్లా కాకుండా, ఒక బద్ధశత్రులా కాకుండా ఒక రకంగా ఒక నార్మల్ మనిషిలా చూసినట్లయితే ఆ స్త్రీ నుంచి మీరు తప్పించుకున్నట్లయితే గుర్తుపెట్టుకోండి. ఎందుకు ప్రమాదం అన్నామంటే రాబోయే రోజుల్లో మీ యొక్క ఉద్యోగాన్ని కూడా ఆమె ఎసరు పెట్టే అవకాశం కనబడుతుంది. మరి ఆ విధంగా మీరు ప్రమాదంలో పడకుండా ఉండాలంటే ఆమెతో కాస్త నార్మల్గా మాట్లాడండి, ఎక్కువగా మాట్లాడొద్దు. సో చూసారు కదా తులారాశి వారు, జూన్ 13వ తేదీ శుక్రవారం ఎవరితో మీరు గొడవ పడకుండా ఉంటే మీ జీవితం బాగుంటుంది. ఎటువంటి ప్రమాదంలో పడకుండా జీవితం సాఫీగా సాగాలంటే మీరు ఎటువంటి ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చింది? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.